హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బంగారం బాగా పెరిగిపోయింది కదక్క, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు బంగారం కొనాలంటే ఎలా కొనాలి అంటే, మధ్యతరగతి వాళ్ళు ఆభరణాలు లాంటివి ఎట్లా కొనుక్కోగలమండి? ఎందుకంటే కూలీ తరుగు గ్రామ్ రేటే ఈరోజు అండి ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు అండి. ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే ఏడు వేల నాలుగు వందల పదమూడు, సిల్వర్ కూడా నైంటీ రూపీస్ చేరుకుంది. సో ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు అంటే మనకి ఆరు వేల ఎనిమిది వందలు అనమాట. సో ఇంత ఉన్నప్పుడు అడుగుతున్నారు మనకి ఫ్రెండ్స్. సో మధ్యతరగతి వాళ్ళు పెట్టే ప్రతి రూపాయి, బంగారం మీద పెట్టే ప్రతి రూపాయి మనం వేస్ట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలాంటి బంగారం కొనుక్కుంటే కొంచెం ఉన్న ఉన్న దాంట్లో, అంటే ఇప్పుడు మనం ఎక్కువ బంగారం అంటే వెయిట్ ఎక్కువ పెట్టలేము. సో కొంచెం తక్కువ వెయిట్లోనే ఎలాంటి గోల్డ్ ప్రిఫర్ చేయాలి, మనకి చూడ్డానికి లుకింగ్ బాగుండాలి, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా ఏదైనా పండగలకి పబ్బాలకి కొంచెం గ్రాండ్ లుక్ కనిపించాలి, మనం జ్యువెలరీ అంతా కూడా గోల్డ్లోనే పెట్టుకునే విధంగా ఉండాలి అంటే ఎలాంటి బంగారం ప్రిఫర్ చేయాలి? సో ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగిపోయింది కాబట్టి ఇంకా మనం ఎక్కువ వెయిట్లో కొనలేము. ఇప్పుడు పది గ్రాములు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఇంత రేటు ఇంత పెరిగిపోయింది కాబట్టి ఇంకా ఐదు గ్రాముల్లోనో నాలుగు గ్రాముల్లోనో కొనుక్కోవాలి. అంటే ఉదాహరణగా చెప్తున్నాను, ఒక యాభై గ్రాముల్లో కొనాలి ఒక నగ అంటే అది అంత కొనలేని వాళ్ళు ఏం చేయాలి, ఒక పది ఇరవై గ్రాముల్లోనే కొనుక్కోవాల్సి వస్తుంది. సో కాబట్టి ఇంత గోల్డ్ రేట్ పెరిగింది కాబట్టి ఎలాంటి గోల్డ్ కొనుక్కుంటే ఎట్లా మనం కొంచెం, అంటే ఇది అందరికీ కాదండి, ఓన్లీ మిడిల్ క్లాస్ వాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. సో నేను పా మీకు ఉదాహరణగా అర్థం అవ్వడానికి కొన్ని ఇమేజెస్ కూడా పక్కన పెడతానండి, అంటే ఒక ఐడియా వస్తుంది అనమాట. సో ఇలా కనుక మనం గోల్డ్ ఆభరణాలు తీసుకుంటే మనకి గ్రాండ్గాను ఉంటుంది, ఫంక్షన్స్కి ఈజీగా పేరప్ చేసుకోవచ్చు. అంటే తక్కువ వాటిల్లోనే ఎక్కువగా మనం ఫంక్షన్స్కి పార్టీస్కి మళ్ళీ రిపీటెడ్గా కూడా వేయకుండా ఉండేలాగా ఇట్లా మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో అది ఎలా ఏంటనేది చెప్తానండి. ఇంకా గోల్డ్ రేట్ అయితే ట్వంటీ టూ క్యారెట్ ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు, ట్వంటీ ఫోర్ క్యారెట్ ఏడు వేల నాలుగు వందలు, సిల్వర్ అయితే తొంభై ఉందండి. ఇది ఓన్లీ యూసేజ్ పర్పస్ అండి. అంటే మనం ప్లెడ్జ్ పెట్టుకోవచ్చా అంటే పెండెంట్స్ లాంటివి పెట్టుకోవచ్చు. చైన్స్ అనేవి మనకి తుషి బాల్స్లో ఎట్లా డిజైన్ చేసుకోవాలి, ఎట్లా మనకి రెడీమేడ్గాను ఉన్నాయి, లేదా మనం కొనుక్కొని కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఆ బాల్స్ అనేది సపరేట్గా కొనుక్కొని మనమే మేకింగ్ చేసుకోవచ్చు, లేదా మేకింగ్ వాళ్ళకి ఇచ్చామంటే hundred two hundred five hundred లోపలే మేకింగ్ అయిపోతుంది. అంటే జస్ట్ ఆ చార్జెస్ మాత్రమే ఇస్తే సరిపోతుంది, అలాంటివి అనమాట. ఇప్పుడు ఉదాహరణకి పెళ్ళైన ఆడవాళ్ళు ఎక్కువగా బ్లాక్ బీడ్స్ మాల అంటే బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ ఇష్టపడతారు. మనకి ఇరవై గ్రాముల్లో ముప్పై గ్రాముల్లో అట్లా మనం తీసుకోలేము అనుకోండి, అంటే ఆల్రెడీ ఉన్నవి ఓకే, ఇక మీదట కొనాలనే ఆశ మనం అయితే బంగారం రేటు పెరిగింది కదా అని మనం ఏం ఆశలు చంపుకోవాల్సిన అవసరం లేదండి, ఆల్టర్నేట్ చూసుకోవాలి. సో కొంచెం మనం ఇరవై గ్రాముల్లో కొనలేదు, ఒక ఐదు ఆరు గ్రాముల్లో పది గ్రాముల్లోనే మనకు అందులోనూ రెండు మూడు గ్రాముల్లో నుంచి మూడు నుంచి నాలుగు ఆరు ఎనిమిది గ్రాముల్లో కూడా ఆ కట్టు తీగతో ఉన్న బ్లాక్ బీడ్స్ ఉన్నాయి. సో వాటికి ఏమంటే మనం బ్లాక్ బీడ్స్ని వెయిట్ లెస్లో ప్రిఫర్ చేయాలి ఒకటి. లేదంటే మనకి వెయిట్స్ లెస్లో మనకి బాల్స్ దొరుకుతాయి. తుషి బాల్స్ అంటే మనకు పైన అంతా కూడా గోల్డ్ ఉంటుంది, లోపల లక్కతో తయారు చేయబడి మనకి బోల్గా అయితే ఉంటుంది. బోల్గా అంటే లోపల లక్క ఉంటుంది కాబట్టి పైన షీట్ ఉంటుంది అనమాట. ఇదంతా కూడా మనం బాల్స్ ప్రిఫర్ చేసేదైతే మనకు ఓన్లీ అండి, ఓన్లీ యూసేజ్ పర్పస్. మన ఫంక్షన్లకి వేసుకోవాలి, పార్టీలకి వేసుకోవాలి, ఇంట్లో చక్కగా పండుగలకి అన్నింటికి అంటే అన్ని రకాల ఫంక్షన్స్కి పెట్టుకునే విధంగా నగలు కావాలంటే కొన్ని సెలెక్టెడ్గా తీసుకోండి. సో అది ఎట్లా ఉండాలంటే తక్కువ వెయిట్లో ఉంటుంది, మనకు నిండుగా ఉంటుంది. సో మీకు పక్కన పిక్స్ కూడా అన్నీ ఇస్తానండి, చూడండి ఒక ఐడియా కోసము. సో వెయిట్లెస్లో మనకి తక్కువగా తుషి బాల్స్ అనేది తీసుకున్నాం అనుకోండి, వాటితో బ్లాక్ బీడ్స్లోకి అక్కడక్కడ గుచ్చుకోవచ్చు. లేదన్నా ఏదైనా షార్ట్ హారం లాగా అంటే మంచి కొంచెం నక్షి బాల్స్ టైప్లో కొంచెం పెద్ద సైజ్ బాల్స్ తీసుకున్నాం అనుకోండి, కొంచెం లాంగ్ హారం లాగా మనం థ్రెడ్తో అన్నా అల్లించుకోవచ్చు, లేదా సిల్క్ థ్రెడ్తో అయినా అల్లించుకోవచ్చు. అంటే నైలాన్ థ్రెడ్ ఉంటుంది చాలా స్ట్రాంగ్గా, అందులో కలించుకున్నాం అనుకోండి ఒక రెండు పేటలు మనం ఒక డబుల్ చైన్ బాల్స్తోనే అల్లుకుంటే అది ఇప్పుడు ట్రెండీగా కూడా నడుస్తుందండి. ఓన్లీ నక్షి బాల్స్ హారం లాగా సింగిల్గా డబుల్గా వేసుకుంటున్నారు, త్రిబుల్గా. అంటే వాటిని రోల్డ్ గోల్డ్లో నేను చూశాను, బట్ గోల్డ్లో కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది. మనకు తక్కువ వెయిట్లో హెవీ లుక్ వస్తుంది అనమాట. అట్లా లాంగ్ హారం చేయించుకోవచ్చు, లేదా మనం కట్టు తీగ కూడా అల్లించుకోవచ్చు. ఆ బాల్స్ అన్ని ఇచ్చి తీగతో వేయించుకుంటే ఇంకొక రెండు గ్రాములు మూడు గ్రాములు ఆ తీగకు మాత్రం ఎక్స్ట్రా పడుతుంది, అట్లా చేసుకోవచ్చు. ఇకపోతే పెండెంట్స్ అనేది ఒక రెండు మూడు రకాల పెండెంట్స్ తక్కువ వెయిట్లో తీసుకున్నట్లయితే, అంటే ఇప్పుడు గాడ్ మోటివ్స్తో ఉన్నాయి, లేదా ప్లెయిన్గా, లేదా మీకు నచ్చిన డిజైన్ ఏదైనా పీకాక్ డిజైన్, ఇట్లా కొంచెం ట్రెండీ కలెక్షన్లో తక్కువ వెయిట్లెస్లో మనకి ఆరు గ్రాముల నుంచి ఎనిమిది గ్రాములు లేదా ఎనిమిది గ్రాముల నుంచి పది గ్రాముల్లో ఒక రెండు మూడు రకాల పెండెంట్స్ తీసుకున్నాం అనుకోండి, వాటిని బ్లాక్ బీడ్స్లోకి హారంలోకి పెండెంట్గా వేసుకోవచ్చు. లేదా తుషి బాల్స్ ఇందాక చెప్పాను కదండి, వ్యాక్స్ బాల్స్ అని చెప్పి ఆ వాటిల్లోకి అంటే లాకెట్ లాగా వేసుకోవచ్చు. ఇట్లా ఏ బీడ్స్ అయినా కలర్స్ బీడ్స్ మనకి కెంపులు పచ్చలు హారాలు ఇట్లా వేసుకుంటూ ఉంటాం కదా, ఆ బీడ్స్లోకి కొంచెం లాకెట్ పెద్దగా వేసుకున్నాం అనుకోండి మనకి గ్రాండ్ లుక్ ఉంటుంది. సో అందుకనేసి చేంజబుల్ లాకెట్స్గా లాగా ఉండే విధంగా పెండెంట్స్ తీసుకోవాలి. అది ఇందాక చెప్పుకున్నట్టు డిటాచబుల్ అంటే అన్నిటికీ మనకి యూజ్ అయ్యే విధంగా ఉండాలి. ఇలాంటి ఒక రెండు మూడు తీసుకున్నాం అనుకోండి, తర్వాత మనం ఏదైనా మార్చుకోవచ్చు అనమాట. ఇంక పెండెంట్ అదే ఉంటుంది, రెండు మూడు రకాలుగా మార్చి మార్చి వేసుకోవచ్చు, ఒకటేం లేకుండా. మనకి తక్కువ వెయిట్లో హెవీ లుక్ ఉన్నవి మనకి బోల్ వెనకంతా బోల్ వస్తుంది, చూడ్డానికి మాత్రం ముందుకి మనకి నక్షి టైప్స్తో ఇట్లా టెంపుల్ జ్యువెలరీ లాగా చూడ్డానికి ఉంటుంది.
చూస్తే మాత్రం హెవీ లుక్గానే ఉంటుంది, మన చేత్తో పట్టుకుంటే వెయిట్లెస్గా ఉంటుంది. సో మొన్న నేను జిఆర్టీకి వెళ్ళినప్పుడు ఫిబ్రవరి మంత్లో నేను చూశాను అనమాట కొన్ని. సో అలాంటివి మనం తీసుకున్నాం అనుకోండి అన్నిటికీ యూజ్ అవుతుంది. ఇకపోతే స్టోన్స్ అనేది మాత్రం లిమిటెడ్గా అసలు లేనివి చూడండి. ఎందుకంటే తక్కువ వెయిట్లో బంగారం కొంటున్నప్పుడు వాటికి స్టోన్స్ ఉన్నాయంటే మనకు చాలా లాసు. పైగా తక్కువ వెయిట్లో ఉన్న స్టోన్స్ ఉన్నవి తీసుకున్నామంటే ఇవి ఎక్కువ స్టాండర్డ్గా ఉండవు అనమాట. స్టోన్స్ ఊడిపోతే ఇంకా చూడడానికి బాగోవు. కాబట్టి ఎక్కువ వెయిట్లో మనం బంగారం కొంటే అలాంటి వాటికి స్టోన్స్ ప్రిఫర్ చేయొచ్చు. సో నేను చెప్పేది ఏమంటే స్టోన్స్ లేనివే ప్రిఫర్ చేయండి. ఒకటి రెండు అరా ఉంటే కూడా ఏం పర్వాలేదు, అలాంటివి ప్రిఫర్ చేయండి. ఇకపోతే బ్లాక్ బీడ్స్లో కూడా ఒకటి రెండు గ్రాముల్లో మనం గుండ్లు తీసుకున్నామంటే చిన్న చిన్న గుండ్లు సైజు వారిగా జీరో సైజు నుంచి ఉంటాయండి. ఆ గుండ్లన్నీ తీసుకుంటే మనకి జీరో సైజ్ గుండ్లు అనుకోండి ఒక గ్రాముకి ఇరవై నుంచి ముప్పై లేదా రెండు గ్రాములకి ముప్పై ఇట్లా వచ్చేవి ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా తీసుకొని మనం మిడిల్ పార్ట్లో గుండ్లన్నీ వేసుకొని పై పార్ట్లంతా గోల్డ్ సారీ ఈ బ్లాక్ బీడ్స్ వేసుకున్నాం అనుకోండి, ఈ పెండెంట్ లాగా డబుల్ లైన్గా మనకి గుండ్లు ఉంటాయి. చూడడానికి మనకు ఒక దండ తయారైపోతుంది, చూడడానికి హెవీ లుక్ ఉంటుంది. అది మనమే కూడా అల్లుకోవచ్చు అండి. ఆ గుండ్లు సపరేట్గా తీసుకుంటే చక్కగా నైలాన్ థ్రెడ్తో మనమే మేక్ చేసుకోవచ్చు. ఇకపోతే రెడీమేడ్గా మనకి హుక్స్ కూడా దొరుకుతాయి. ఒక గ్రాము నుంచి ఒకటిన్నర గ్రాముల్లో హుక్స్ దొరుకుతాయి. అవి హుక్స్ ఐదారు తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా బీడ్స్కి కెంపులు పచ్చల హారాలు మనమే మేక్ చేసుకోవచ్చు. వాటికి పెండెంట్ ఎలాగో ఉంటుంది. ఇట్లా ముత్యాల దండలకి పెండెంట్ ఉంటుంది. బయ మనకి వెనక సైడ్ హుక్ బంగారం కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదా వన్ గ్రామ్ జ్యువెలరీలో హుక్స్ ఉంటాయి అది వేసుకోవచ్చు అండి. సో నేను చెప్తున్నాను ఉదాహరణకి మనకి కొంచెం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా ఆచార్ల దగ్గర ఇచ్చి అల్లించుకోవచ్చు. ఈ తుషి బాల్స్ తీసుకోవచ్చు, లేదా నక్షి బాల్స్ తీసుకోవచ్చు. గోల్డ్ మనకు రెడీమేడ్గా దొరికే one point five grams one గ్రాముల హుక్స్ ఉంటాయి, అవి తీసుకోవచ్చు. ఇట్లా దండలకి బ్లాక్ బీడ్స్కి అంతా పెండెంట్ ప్లస్ కమ్మలు మ్యాచింగ్గా తీసుకోవాలి, చేయించుకున్నా సరే వేసుకున్నా సరే. సో అట్లా తీసుకున్నాం అనుకోండి. ఇయర్ రింగ్స్ కూడా ఒక రెండు రకాలు బ్లాక్ బీడ్స్ బుట్టలు లాంటివి స్టోన్స్ ఉన్నవి తీసుకున్నాం అనుకోండి ఒక రెండు రకాలు. అన్ని రకాల బ్లాక్ బీడ్స్లోకి మనము ఇవే రింగ్స్ వాడుకోవచ్చు, అంటే ఇయర్ రింగ్స్ పెట్టేసుకోవచ్చు అనమాట. అంటే పేరప్ చేసుకోవచ్చు మనం. బ్లాక్ బీడ్స్ దండ ఏది వేసుకున్నా కూడా ఫంక్షన్కి ఎట్లాగూ బొందు చైన్ మెడలో ఉంటుంది, దానికి తోడు మనం కొంచెం హెవీగా బ్లాక్ బీడ్స్ మనం చేసుకుని వేసుకున్నాం అనుకోండి, దానికి మ్యాచింగ్గా ఇయర్ రింగ్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి లుకింగ్ బాగుంటుంది, సింపుల్గా సూపర్గా ఉంటుంది అనమాట. అంటే ఆడవాళ్ళు కొన్ని కొన్ని మనం పేరప్ చేసుకునే విధానంలో కూడా గ్రాండ్ లుక్ అనేది మనమే తీసుకురావచ్చు. హెవీగా జ్యువెలరీ పెట్టుకుంటేనే హెవీగా కనిపిస్తామని లేదండి. సో చిన్న టిప్స్ అనమాట ఇవన్నీ కూడా ఆడవాళ్ళకి. ఇకపోతే పర్ల్స్, ఇప్పుడు మనకి ముత్యాలు అనుకోండి, ఒక మంచి ముత్యాలు ఒక రెండు సెట్లు తీసి పెట్టుకున్నాం అనుకోండి, వాటికి కూడా ఈ డబుల్ లేయర్తో అట్లా తీసుకున్నాం అనుకోండి, ఒక చిన్న పెండెంట్ ఏదైతే చెప్పానో ఆరు ఏడు గ్రాముల్లో అలాంటిది ఒక పెండెంట్ తీసుకున్నాం అనుకోండి, చక్కగా వాటికి మనం ఒక ఐదు ఆరు గ్రాముల్లో అటు పెండెంట్ తీసుకొని ఇయర్ రింగ్స్ ఒక రెండు మూడు గ్రాముల్లో తీసుకున్నామంటే చక్కగా ముత్యాల సెట్ అనేది ఉంటుంది. అంటే పెండెంట్ చూడడానికి పెద్దదిగా ఉంటుంది, ముత్యాల హారం రెండు పేటలు ఉంటుంది, లేదా మూడు పేటలు అటు తీసుకున్నాం అనుకోండి, మనకి స్టార్టింగ్ కొన్నప్పుడే అండి ఒక రెండు మూడు వేలల్లో మనకి ఎలాగో మనం గోల్డ్ పెండెంట్ వేస్తాం కాబట్టి మనకి హెవీగానే ఉంటుంది అనమాట చూడ్డానికి. సో ఇట్లా చేసుకోవాలి. నెక్స్ట్ పెండెంట్కి మనం ఏం చేయాలంటే ఏదైతే పెండెంట్ మీరు తీసుకుంటారో అదే టైప్లో ఇయర్ రింగ్స్ చేయించుకోండి, లేదా మ్యాచింగ్గా తీసుకోండి. సేమ్ ఉండాలి, ఎందుకంటే ఇయర్ రింగ్స్ పెట్టి మీరు ఏ బీడ్స్కైనా, బ్లాక్ బీడ్స్ అయినా, ముత్యాల దండ అయినా, కెంపులు పచ్చల హారాలకి పెండెంట్ పెడితే పెండెంట్ ఇయర్ రింగ్స్ మీరు పెట్టుకున్నప్పుడు సేమ్ మ్యాచింగ్ ఉంటుంది. మెడలో బొందు చైన్ ఉంటుంది, ఇంకేం పెట్టక్కర్లేదండి. మనకి హెవీ లుక్ ఉంటుంది, చూడ్డానికి క్లాసీగా కూడా ఉంటుంది చూ చూడడానికి. సో అట్లా క్లాసీ లుక్తో మనం మంచిగా పెళ్ళిళ్ళకి, చిన్నపాటి ఫంక్షన్స్కి, ఏ ఫంక్షన్స్కైనా పెట్టేసుకోవచ్చండి. సో మీరు కొనుక్కోవాల్సిందే ఒక ప్లాన్ లిస్ట్ లాగా రాసుకోండి. ఇప్పుడు ముత్యాల హారానికి వేసుకునే ఒక పెండెంట్, వాటికి మ్యాచింగ్ ఒక ఇయర్ రింగ్స్, బ్లాక్ బీడ్స్కి ఒక మంచి ఒక పెండెంట్, దానికి బ్లాక్ బీడ్స్కి మ్యాచ్ అయ్యేలాగా ఒక ఇయర్ రింగ్స్, ఇట్లా సెట్గా మనం తీసి పెట్టుకుంటే తక్కువ వెయిట్లో, నేను ఇందాక చెప్పాను కదండి వెయిట్లెస్లో. ఇంకపోతే హెవీగా మనకి గోల్డ్ బంగారం హారం వేసుకోవాలంటే తుషి బాల్స్ రెండు మూడు లైన్లు మనం బాల్స్తోనే హారం చేయించుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. దానికి మ్యాచ్ అయ్యే విధంగా ఏదైనా ఒక ఇయర్ రింగ్స్ సెట్గా, అంటే మీరు ఫస్ట్ ఏది తీసుకున్నా కూడా హారంకి మ్యాచింగ్గా సెట్గా అయ్యేలాగా అప్పుడే తీసుకోవచ్చు, లేదా డబ్బులైనా చేర్చి పెట్టైనా వాటికి మ్యాచింగ్గా పర్టికులర్గా మనకు అదే కావాలని చెప్పి తీసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైం నుంచి వాటిని మనం పేరప్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా బ్లాక్ బీడ్స్కైనా, పర్ల్స్, ఈ ముత్యాల హారము, ఇంకా నార్మల్ గోల్డ్ చైన్ కూడా మీరు పెండెంట్ పెట్టుకొని ఇయర్ రింగ్స్ పెట్టుకున్నారనుకోండి, హెవీగా మీకు మ్యాచ్ అవుతుంది. సో మ్యాచింగ్గా మనం పెట్టినప్పుడు ఏమవుతుందంటే వాటి సెట్గా ఉంటుంది, పైగా మనం గోల్డ్ పెట్టుకోలేదే అనే ఫీలింగ్ ఉండదు కదా. ఎలాగో గోల్డ్ పెట్టుకుంటున్నాము, హారం బదులు మనం వీటిని హారాలు అంటే ముత్యాలు, కెంపులు, పచ్చలు, ఇట్లా బ్లాక్ బీడ్స్ వాడుతున్నాం కదా. So gold pendant, gold ear rings కొంచెం పెద్ద సైజు, అది మనకి బోల్గా కొంచెం లుకింగ్ పెద్దదిగా ఉండేవి ప్రిఫర్ చేయాలి. అవి కొంచెం డెలికేటెడ్గా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేస్తే సరిపోతుందండి. సో ఇట్లా ఆరు నుంచి ఎనిమిది గ్రాములు, ఆరు నుంచి పది గ్రాముల్లో మనకి పెండెంట్స్ తీసుకున్నామంటే హ్యాపీగా మనకు అన్ని రకాల వాటికి మ్యాచ్ అవుతాయి. ఇయర్ రింగ్స్ కూడా ఆరు నుంచి ఎనిమిది గ్రాములు తీసుకున్నాము అంటే సో మీరు అన్ని రకాల ముత్యాలకి హార ముత్యం హారాలు ముత్యాల హారాలు కావండి, ఈ కెంపులు పచ్చలు మనం డిజైన్ చేసుకునేది అండి. హెవీగా ఉంటుంది, మ్యాచింగ్గా కూడా పెట్టుకోవచ్చు. శారీకి మ్యాచ్ ఆపోజిట్ కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ కలర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా మ్యాచింగ్ అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా తీసుకోండి. పెండెంటు ఇయర్ రింగ్స్ మ్యాచింగ్ ఉండాలి, వీలైతే రింగ్ కూడా మ్యాచింగ్ తీసుకోండి. తక్కువ వెయిట్లో తీసి పెట్టుకోండి. అంటే మీరు ఏదైనా కూడా ఒక సెట్గా తీసుకుంటారు చూసారా, ఇప్పుడు ఏడు వారాల నగలు ఎట్లా తీసుకుంటారు. సో మనకు ముత్యాల హారం అనుకున్నాం అనుకోండి, ఉదాహరణకి రెండు వరుసలు ముత్యాలు తీసుకున్నాం, దానికి పెండెంట్ ఇయర్ రింగ్స్ చేయించుకోండి. లేదు బ్లాక్ బీడ్స్ తీసుకున్నారు, బ్లాక్ బీడ్స్ మీరే అల్లుకున్నారు, ఒక ఐదు ఆరు పేటలు వేసి మంచిగా అల్లుకున్నారు, దానికి ఒక పెండెంట్, దానికి మ్యాచ్ అయ్యేలాగా ఒక ఇయర్ రింగ్స్, ఇదొక సెట్టు. సో మొత్తం మెడంతా కూడా మనకు గోల్డే ఉండాల్సిన అవసరం లేదండి. సో అట్లా అనమాట. లేదు మాకు గ్రాండ్ లుక్ ఉండాలంటే ఈ తుషి బాల్స్ నేను చెప్పినట్టుగా షోలాపూర్ మహారాష్ట్రియన్ తుషి బాల్స్తో నెక్లెస్లు ఉన్నాయి, హారాలు ఉన్నాయి, తక్కువ వెయిట్లో నాలుగు గ్రాముల నుంచి పది గ్రాముల లోపే హెవీ లుక్ కనపడతాయి.
కాకపోతే ఇవి మన పర్పస్ యూజ్ చేసుకునే పర్పస్, ఓన్లీ మనం పెట్టుకోవడానికి ఫంక్షన్స్కే. ఈ తుషీ బాల్స్ మాత్రం మనం మనం బ్యాంక్లో పెట్టడానికి లేదండి. అంటే లోపల లక్క ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రిఫర్ చేయకపోవచ్చు. బట్ ఈ పెండెంట్స్, ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా మనకి రేపు యూజ్ అయ్యేటివే. బట్ ఈ లక్క బాల్స్ ఏవైతే ఉన్నాయో అది అమ్మినప్పుడు మనకి రీసేల్ వాల్యూ వస్తుందండి, ఇబ్బంది ఏం లేదు. బట్ ప్లెడ్జ్ పెట్టుకోవడానికైతే బ్యాంకులో యాక్సెప్ట్ చేయకపోవచ్చు మోస్ట్లీ. సో అందుకనే నేను ఓన్లీ మనం పెట్టుకోవడానికి, ఫంక్షన్స్కి యూజ్ చేయడానికి అన్నట్టుగా చెప్పాను అనమాట. ఓన్లీ యూసేజ్ పర్పస్, మనకి గ్రాండ్ లుక్లో తక్కువ వెయిట్లో ఎక్కువ జ్యువెలరీస్ కావాలి అంటే ఇంక ఎక్కువ కొనలేమనుకునే వాళ్ళు ఇలాంటి ఒక నాలుగైదు రకాల సెట్లలో తక్కువ వెయిట్లో తీసుకున్నారనుకోండి, ఒక యాభై గ్రాముల్లోనే మీకు రెండు మూడు రకాల సెట్లు తీసి పెట్టుకోవచ్చు. అందుకనేసి చెప్తున్నానండి. సో ఇట్లా తీసుకోండి. అంటే ఇప్పుడు గోల్డ్ ఎలాగో పెరుగుతుంది, అలానే మనం స్టాప్ చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజు కొన్న గోల్డ్కి రేపు ఎలాగో మంచి వాల్యూనే ఉంటుంది, అది ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా. కాబట్టి మీరు ఎక్కువ గ్రామ్స్లో కొనాలి అనుకుని ఏదైనా ఒక టార్గెట్ పెట్టుకున్న వాళ్ళు కొంచెం మార్పులు చేసుకుని తక్కువ వెయిట్లో తీసుకోండి. అది మళ్ళీ యూజ్ అయ్యే విధంగా ఉండాలి, మల్టీపర్పస్గా ఉండాలి. ఇప్పుడు ఏదైనా మన మధ్యతరగతి వాళ్ళు మనం చేయాల్సింది ఒకటే అండి, ప్రతిదీ కొత్తది కొనాలి, ప్రతిదీ ఇంకొకటి కొనుక్కోవాలి అంటే కుదరదు. సో మన దగ్గర ఉన్న వాటితోనే పేరప్ చేసుకుని మ్యాచింగ్ చేసుకున్నాము అంటే ఇట్లా తక్కువ ఆభరణాలతోనే ఎక్కువ వాటికి ఇది డిటాచబుల్గా ఉండే వాటిని ప్రిఫర్ చేసామంటే పెండెంట్స్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కానివ్వండి, సో అన్నిటికీ మ్యాచ్ అయ్యేలాగా ఉంటుంది. సో అట్లా మీరు చేయించుకోండి, లేదా మనకి హ్యాపీగా రెడీమేడ్లోనే ఉన్నాయండి, తీసుకోవచ్చు. మీకు ఉదాహరణకి పిక్స్ ఇస్తున్నాను కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇదే అండి, మిడిల్ క్లాస్ వాళ్ళు పెట్టే ప్రతి రూపాయి మనకు వేస్ట్ కాకుండా ఉండాలి, పైగా మన బడ్జెట్లో అన్నీ తీసుకోగలగాలంటే నాకు తెలిసినంత వరకు ఇదే అండి. నేను కూడా కొన్ని ఫాలో చేస్తున్నాను. సో ఇక మీదట నేను కూడా కొన్ని ఫాలో చేయాలి. నాకు కూడా ఈ బీడ్స్ కలెక్షన్ మీద పెండెంట్స్ అవన్నీ కూడా మ్యాచింగ్గా తీసుకోవాలి. సో కాబట్టి కొంచెం కొంచెం మనం సేవింగ్స్ చేసుకుని ఈ విధంగా తీసుకున్నాం అనుకోండి, హెవీ లుక్ అనిపిస్తుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది, క్లాసీగా కూడా ఉంటుంది. పైగా ఇప్పుడు ట్రెండీ అండి ఈ తుషి బాల్స్ కానివ్వండి, ఈ నక్షి బాల్స్, ఇట్లా బీడ్స్కి పెండెంట్ పెద్దదిగా వేసుకోవడం, ఇవన్నీ కూడా ఎప్పటికి ఎవర్ గ్రీన్ అండి. అది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో ఉన్న డిజైన్సే, బట్ మళ్ళీ కూడా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కాబట్టి హ్యాపీగా చేయించుకోండి లేదా కొనుక్కోండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇట్లా నేను చెప్పినట్లుగా మీరు ఆలోచించండి, కొంచెం మీకే అర్థమవుతుంది. సో అవన్నీ కూడా ఒకసారి ఇమేజెస్ అర్థమవడానికే పెట్టాను నేను యాక్చువల్లీ. సో చూడండి, మీకు వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఇప్పుడే చూస్తున్నారు మన ఛానల్ అనుకుంటే నేను పెట్టిన కంటెంట్స్ చూడండి, నాలుగైదు కంటెంట్స్ చూడండి, బాగుంది ఆడవాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా మీ వంతు కృషిగా నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. రోజు మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. హ్యాపీగా అందరూ ఈరోజు శ్రీరామనవమి పూజ చేసుకున్నారని అనుకుంటున్నానండి. మరొకసారి నేను విషెస్ చెప్పడం మర్చిపోయాను. Happy Sri Rama Navami, have a nice day అండి. Thank you, bye అండి.